ఒక్క నిమిషం. ఈరోజు నిజంగా వి.కోట చరిత్రలో సువర్ణాక్షరాలతో రాయాల్సిన సమయం ఇది. ఈరోజు తెలుగుదేశము, వైఎస్ఆర్ పార్టీలో ముఖ్య నాయకులు, జనసేన పార్టీ, అతి ముఖ్యంగా బీజేపీ పార్టీని అందరూ కలిసి ఒక శాంతియుత సభను ఏర్పాటు చేసుకున్నాం. దాని కమిటీలో చైర్మన్ గారు చెప్పారు పీస్ కమిటీ అని. ఆ పీస్ కమిటీ ఉద్దేశం ఏమంటే, ఎవరైనా సరే అది హిందూ కానీ ముస్లిం కానీ ప్రజా వ్యతిరేక పనులు, దౌర్జన్యాలు, గూండాగిరి, ఒకరి పైన దౌర్జన్యంగా పోవడము, ఒకరిని హింసించడం చేస్తే మేము మూకుమ్మడిగా అతన్ని పట్టి పోలీసులు అప్పగిస్తాము, వాటి ఆ కుటుంబాన్ని గ్రామం నుంచి వెలివేసేస్తాము, ఆ కుటుంబాన్ని పోలీసు అప్పగించి నామరూపాలు లేకుండా చేసేస్తామని చెప్పి ఈరోజు మేమందరూ రాతమూలకంగా రాసి చేశాం సార్. రాతమూలకంగా రాసి చేశాము. ఈరోజు ముఖ్యంగా మీ అందరూ తెలియజేసేది ఏమంటే, ప్రతి ఇంటికి పోయి చెప్పండి. ఈరోజు తెల్లారితో ఇద్దరు ముగ్గురు పిల్లలు వచ్చినారు, అంకుల్ మాకు స్కూళ్ళు ఉంటాయా, మా అమ్మ నాయన పనికి పోవచ్చునా, 2 రోజులు మేము భోంచేసి అన్నారు. ఎలా ఉంటుంది పరిస్థితి? ఈ పరిస్థితి సృష్టించిన వాళ్ళు ఎవరు, వాళ్ళకు నాయకులు ఎవరు, ఇది చేస్తున్నది ఎవరు? మొత్తం పోలీసు వాళ్ళ దగ్గర రికార్డు మూలకంగా మొత్తం చేరింది. అది కూలంకషంగా మాట్లాడినారు. మీరు పల్లె పల్లెకి ఇంటింటికి పోయి చెప్పండి. దేవుడి దయ వల్ల మనం అందరూ శాంతిగా సుఖంగా ఉండొచ్చు. ఇక నుంచి మీ పండుగలైతే హిందువులు ముస్లిమ్స్ పిలుస్తారు, ముస్లిం ఇళ్ళల్లో పండుగలైతే మీరు పిలుస్తారు. బీజేపీ వాళ్ళు ముస్లిం ఇంట్లోకి వస్తారు, ముస్లిం ఇళ్ళు బీజేపీ వాళ్ళు ఇంటికి పోతారు. హిందువులు ముస్లింలు అన్నదమ్ముల మాదిరిగా ఉంటామని ఈరోజు మేమందరూ ఊరేగింపుగా రావడం జరిగింది. మీరందరూ ఇక్కడ చేరి వింటూ ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంది. మా తర్వాత, మాకు వయసు అయిపోయింది, మా తర్వాత తరం కూడా ఈ మాట నిలబెడతామని. బోలో జై భారత్ మాతాకి.
హిందూ ముస్లిం రామ్ రహీం, హిందూ ముస్లిం. చాలా సంతోషం. ఈ వార్త స్టేట్ మొత్తం పోవాలి. వీకోటను చూసి రాష్ట్రంలో ఉండేవాళ్ళు పక్క రాష్ట్రంలో నేర్చుకోవాలి. ఇలా ఉంటారా వీకోటలో హిందువులు ముస్లింలు ఒక తల్లి బిడ్డల్లాగా ఉంటారా? ఇంత స్నేహపూర్వకంగా ఉంటారా? ఒకరినొకరు ప్రేమించుకుంటారా? ఒకరి కోసం ఒకరు ప్రాణత్యాగం చేస్తారా అని చెప్పి మొత్తం దేశమంతా పోవాలి. దానికి నాంది ఈరోజు వీకోట పట్టింది. అందుకే ఈరోజు వీకోట చరిత్రలో నిలిచిపోతుంది. దీంట్లో ఎవరైతే ఈరోజు చెయ్యెత్తి చేయకొట్టారో, మీరు చెయ్యెత్తి చేయకొట్టింది కాదు, ప్రతి నిరుపేద ఇంటికి ఒక ధైర్యం ఇస్తున్నారు. మీరు ప్రతి వాళ్ళకు ఒక ధైర్యం ఇస్తున్నారు. వీకోట ఇంకా ప్రశాంతంగా ఉంటుంది, ఎలాంటి అనుమానాలు వద్దు. ధైర్యంగా మీరందరూ ఆ కొత్త కలిసి ఉండొచ్చు. భేదభావాలు వదిలేసి అందరూ భాయ్ భాయ్ అని దానికి చాలా సంతోషం. మరొక్కసారి బోలో భారత్ మాతాకే, బోలో భారత్ మాతాకే, హిందూ ముస్లిం రామ్ రహీం. వందనములు. రహీం, హిందూ ముస్లిం రామ్ రహీం.
రామ్ రహీం, రామ్ రహీం, రామ్ రహీం. హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం.
నమస్కారం. ఈరోజు గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, స్థానికంగా డిఎస్పీ గారు, సిఐ గారు, ఎంఆర్ఓ గారు అధ్యక్షతన వీకోట మండల పుర ప్రజలు అంటే ముస్లింలు హిందువులు ఐక్యతంగా ఉండాలి అనే పీస్ కమిటీ మీటింగ్ జరపడం జరిగింది. అందులో మొన్న జరిగినటువంటి అన్ని ఇన్సిడెంట్ల పైన క్షుణ్ణమైన దర్యాప్తు చేసి ఎవరైతే దానిపైన శిక్షార్హులో వాళ్ళందరినీ కూడా శిక్షిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి సోదరులందరూ కూడా ఐకమత్యంగా మెలిగి హిందూ ముస్లింలందరము కూడా ఒక తల్లి బిడ్డలుగా మెలగాలని చెప్పి కోరుకుంటూ కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఆదేశాలు ఇచ్చారు. రాబోయేటువంటి కాలంలో ఈ వీకోట మండలం ఎప్పుడు కూడా శాంతి నిలయంగా ఉండాలి. ముస్లిం సోదరులతో పాటు హిందూ సోదరులు కూడా ఒక తల్లి బిడ్డల మాదిరి బతకాలని చెప్పి వాళ్ళు సూచించడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పెద్దలు గౌరవ రామచంద్ర నాయుడు గారు కానీ, రంగనాథ్ కానీ, గౌసన్న కానీ, లతీఫ్ సాబ్ కానీ, ఇక్బాల్ సాబ్ కానీ, జహీర్ సాబ్ కానీ, రూహుల్లా సాబ్ కానీ, జాకీర్ భాయ్ కానీ, మన కొంగాటం విజయ్ కానీ అందరూ కూడా ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మేమందరము బాధ్యత తీసుకొని ఈ వీకోట మండలంలో ఇంకెప్పుడు ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకుంటామని చెప్పి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి వీకోట మండలమే కాకుండా చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంతాల వారు కూడా దీన్ని గమనించాలి. ఎవరైనా దీంట్లో ఉద్రేకంగా తల దూర్చినా హిందూ అయినా ముస్లిం అయినా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఎవరు సహకారం కూడా ఉండదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఇది హెచ్చరికగా భావించండి, లేదంటే ఒక మంచి పనిగా భావించండి. మిమ్మల్ని అందరినీ కోరుకున్నది ఒక్కటే, చేతులు జోడించి మనమందరం ఐకమత్యంగా ముందుకు సాగుదామని చెప్పి విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు ఎక్బాలని మాట్లాడతారు. హిందూ ముస్లిం నిన్న మొన్నటి నుంచి కూడా చాలా దురదృష్టకరంగా ఉంది. ఎందుకంటే ఒక రెండు కుటుంబాలు జరిగిన సమస్యని ఈరోజు కులాల మధ్య తెచ్చిపెట్టడం చాలా బాధాకరంగా ఉందని కూడా తెలియజేస్తున్నాము. ఈ 2 రోజులు కూడా కలెక్టర్ గారు, ఎస్పీ గారు వీకోటలో 2 రోజులు పర్యటించి నిజాలు నిర్ధారణలు వాళ్ళు కూడా తెలుసుకున్నారు. వాళ్ళకు కూడా అర్థమైంది ఇప్పుడు ఏం జరిగింది ఇక్కడ అనేసి. దాని గురించే వీకోటలో ఉండే పెద్దలందరినీ కూడా కులాలకు అతీతంగా అన్ని కులాలకు సంబంధించిన అందరినీ పెద్దలు పిలిపించి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ నిర్ణయానికి కట్టుబడి ఉంటామనేసి కూడా ఎస్పీ కలెక్టర్ ఏం చెప్తే దానికి మేము కట్టుబడి ఉంటామనేసి అందరూ కూడా పెద్దలు, ఊరి పెద్దలందరూ కూడా నిర్ణయించడం జరిగింది. దానికి కట్టుబడే ఉంటాము. దయచేసి ఎవరు కూడా యూత్ ని ప్రోత్సహించద్దండి. ఇట్లా మత కలహాలు పెట్టి ఊరికేనే అనవసరంగా లేనిపోని హింసలు పెట్టి సన్నాపన్న చాలా పేదవాళ్ళంతా కూడా ఈరోజు తిండికి లేకుండా చాలా బాధగా ఉన్నారు. కాబట్టి దయచేసి రేపు నుండి అయినా కూడా మనం అందరూ కూడా ప్రశాంతంగా ఉండి అందరూ కూడా బాగుండాలని కూడా తెలియజేస్తూ,
ఏయ్.
మన హిందువులు ముస్లింలు అన్నతమ్ముల మాదిరిగా ఉండి మనమంతా కూడా ఏం సమస్య వచ్చినా కూడా మన పెద్దల దృష్టి తీసుకోపోయి దాన్ని సెటిల్మెంట్ చేసుకోవాలి. కాబట్టి మనమంతా కూడా ఐకమత్యంగా ఉండాలని కూడా మేము ఈ రోజు నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి అందరూ దీన్ని సహకరించాలని మేము కోరుతున్నాం.
ప్రజలందరికీ కూడా నమస్కారాలు. హిందూ ముస్లిం ఐక్యత వర్ధిల్లాలి. అదేవిధంగా దురదృష్టవశాతంతో నిన్న జరిగిన కార్యక్రమంలో అనవసరంగా దుష్ట శక్తులు ఏకమై చాలా కాలం నుంచి కొన్ని ఇబ్బందులు పెడుతున్నారు. ఆ ఇబ్బందుల్లో భాగంగా మనసులో ఉండే భావాలతో బయటకు వచ్చి అందరూ కూడా చేయడం జరిగింది. దీంట్లో భాగంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ వచ్చి కూడా 2 డేస్ గా శాంతియుతంగా తీసుకొచ్చి, అదేవిధంగా హిందూ ముస్లిం వారి పిల్లోళ్ళకి అందరికీ కూడా చెప్పి వీకోట మండలంలో శాంతియుతంగా తీసుకోవాలి, అందరూ కలిసిమెలిసి బతకాలి. ఈ రోజు జరిగిన 2 రోజులకే పేదపిక్కి అంతా కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఈడ హిందువులైనా ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా అందరూ కూడా సెక్యులరిజం, మనం అందరూ కలిసే బతకాలా. కాబట్టి దీంతో పరిష్కారం కాదు. కాబట్టి భవిష్యత్తులో ఇట్లే కానీ మనసులో క్రోధాలు ఉంటే ఖచ్చితంగా కూడా మీరు ఇబ్బంది పడతారు. భవిష్యత్తు మీ పిల్లలు కూడా అది మంచిది కాదు. కాబట్టి మీరు దయచేసి పెద్దలు మీరు హ్యాండ్ తీసుకోవాలా. పిల్లలు మీరు చేస్తే ఈ విధమైన ఇబ్బందులు వస్తాయి. కాబట్టి గ్రామ పెద్దలంతా కూడా మీరు ముందుండి వాళ్ళ వాళ్ళ సంబంధించిన పిల్లలంతా కూడా కంట్రోల్ చేసుకోవాలా. ఆ గుళ్ళు గోపురాలు అన్నీ కూడా ఏ విధంగా నిబంధనలు పెడతారో పెద్దలు, అట్లా అజరతులు కానీ ఇట్లా మనం హిందూ పెద్దలు కానీ ఏ విధంగా అందరూ నిర్ణయిస్తారో ఆ నిర్ణయానికి కట్టుబడాలని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కానీ, తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, అదేవిధంగా ఈ పార్టీలన్నీ కూడా కలిపి మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా దాదాపు 2000-3000 మంది ఈ దీంట్లో పాల్గొన్నారు. అంతమందిని పిలిచి డిపార్ట్మెంట్ వాళ్ళు మాట్లాడలేరు కాబట్టి ముఖ్యమైన పెద్దలకు చెప్పి వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఏరియాలో చెప్పి కంట్రోల్ చేసుకోమని మండల పరిధిలో శాంతియుతంగా చేసుకుని రేపు భవిష్యత్ కాలంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మనమందరూ అన్నదమ్ములుగా ఉండాలా, ఐక్యతగా వర్ధిల్లాలా, పేదరికం పోవాలా, ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ కావాలా, మన అన్ని విధాలు ఉండాలని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ పోలీసు కూడా మనమందరూ సహకరించాల్సిందిగా కోరుతూ మీ అందరితో సెలవు తీసుకుంటున్నాం.
నందు జరుగుతున్న సంఘటనలు అందరికీ తెలిసిందే. కాకపోతే ఈరోజు కొంతమంది మనోభావాలు, అలాగే ముస్లిమ్స్ కావచ్చు, హిందువులకు కావచ్చు, ఒక అభిప్రాయం ఏర్పడొచ్చును. మేము ఇబ్బందులు పడ్డాము, మాకు ఈరోజు తెలియకుండా కొంతమంది ముస్లిం పెద్దలు, కొంతమంది హిందూ పెద్దలు మాత్రం వెళ్ళేసి మీరు మీరు రాజీ చేసి ఈరోజు రోడ్డు పొడవునా హిందూ ముస్లిం బాయ్ బాయ్ రామ్ రహీం ఏకే అనుకుని చెప్పేసి వచ్చేసిన మాత్రం మాలో మార్పు వస్తుందని చెప్పేసి కొంతమందికి డౌట్ ఉండొచ్చును. చాలా మంది ఆ మనోభావం కూడా దెబ్బతిండొచ్చును. అయినా కూడా ఇది ఆ రామ కళ్యాణం కోసం ఏకం కావాలని అనగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మనము కొంతమందికి ముప్పైనా ఇబ్బంది పడినా కూడా మనం అందరూ ఏకతాటిపైన ఉండాలి. కొంతమంది పెద్దల నిర్ణయమే కాదు, ఈరోజు ప్రభుత్వం నిర్ణయం ఇది వచ్చేసిందినో అనేక. ఎందుకంటే ఈరోజు ఒక ఎస్పీ గారు, కలెక్టర్ గారు నిద్రలేని రాత్రులు, 3 నిద్రలేని రాత్రులు గడిపి ఈరోజు వికోట పట్టణం నుండి ఎలాంటి ఈ అరాచక శక్తులకు ఎవరు నిదర్శనము, ఎవరు మూలకర్త, ఎవరు వెనకాల ఉన్నారని నిర్ధారించడం జరిగింది, రాసుకోవడం జరిగింది. వాళ్ళ మీద తగిన యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అంతవరకు మనము ఏకతాటిపైన అందరూ ముస్లిం సోదరులు కావచ్చు, హిందువులు కావచ్చు, ఏకతాటిగా మనం అందరూ ఒకటే అని చెప్పేసి భావనతో ఈరోజు కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. మీరు మనం ఒకటే అని చెప్పేసి రోడ్లో నడుచుంటే మాత్రం కాదు, ఈరోజు హిందువుల గుళ్ళకి ముస్లిం సోదరులు కూడా రావాలి. మనం ముస్లిమ్స్ కూడా హిందువులు కూడా వచ్చేస్తున్నాం, మనం మసీదులకు వెళ్ళాలని చెప్పి జరగడం జరిగింది. కానీ అక్కడికి వస్తే మనం అతిథులుగా మాత్రమే వస్తాము. ఈరోజు ముస్లిం సోదరులు వాళ్ళు మసీదుకి వెళ్ళాలంటే ఇంటి నుండి స్నానం చేసుకుని వెళ్ళినా కూడా అక్కడ వాళ్ళు వెళ్ళిపోమని చెప్పు. చాలా వరకు అక్కడ మసీదుకి వెళ్ళామంటే అక్కడ వాటర్లో నీళ్ళు అన్ని నవరంధ్రాలు నీటి కడుక్కొని లోపలికి వెళ్ళడం జరుగుతుంది. కానీ కొంతమంది మాత్రము మనం ఏమి తెలియకుండా వెళ్ళిపోవడము, టోపీ వేసుకునేయడము, టవల్ కట్టుకునేయడము, నమాజ్ చేసేయడం చేస్తున్నారు. ఇవన్నీ చాలా తప్పు. మన ముస్లిం సోదరులు కూడా దాన్ని గమనించి అలాంటి దొంగలు వచ్చారంటే దూరం పెట్టి ఖచ్చితంగా ఆ భావాలకు అనుగుణంగా దాన్ని గౌరవించే వాళ్ళకి మాత్రమే మనము లోపలికి తీసుకెళ్ళాలి. అలాగే హిందూ సోదరులు కూడా అంతే, మనం వాళ్ళని రప్పించామంటే వాళ్ళ గౌరవప్రదంగా మనం ఏమి చేయాలో వాళ్ళకి ఇచ్చి అందరూ ఒక్కటిగా ఉన్నామంటే బాగుండని చెప్పేసి కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందరూ ఒకటి కలిసికట్టుగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఊరికే రెండు.